అండి, welcome to Gayathri Nandu Kitchen. ఇవాళ రెసిపీ తోటకూర పచ్చడి అండి. ఆకుకూరలు పిల్లలు సరిగ్గా తినుకుంటున్నా ఇలా పచ్చడి చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. వేడివేడిగా అన్నంలో కొంచెం మిక్స్ చేసి తింటే అంత బాగుంటుంది. ముందుగా ఎలా చేయాలంటే ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి తక్కువగా ఉండడం వల్ల ఎండుమిర్చి కూడా వేసుకున్నానండి. ఇలా రెండు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన తీసేసుకొని చల్లారి పెట్టుకుందాము. ఇందులో మరొక అర టీ స్పూన్ ఆయిల్ వేసుకొని తోటకూరని బాగా కడిగి శుభ్రం చేసుకుంది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఇలా లేతగా ఉండే ముక్కలతో పాటు ఆకు అంటే కాడలు కూడా వేసుకుంటే బాగానే ఉంటుందండి, పచ్చడికే కాబట్టి. ఇలా చూపిస్తున్న విధంగా వేసేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలాగే నానబెట్టుకున్న చింతపండు ఒక చిన్న ముక్క వేసుకుంటున్నానండి. పచ్చడి అంటేనే కొంచెం చింతపండు ఉండాలి కదా మరి. ఇలా ఫ్రై అవుతుందనగా ఇందులోనే రుచికి తగినంత రాళ్ళుప్పు కూడా వేసేసుకొని, అలాగే చిన్న టీ స్పూన్తో పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకున్నానండి. ఇలా రెండు వేసుకొని కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు అలా వదిలేయండి. మనం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి అందులో ఉండే వాటర్ అయితే సపరేట్ అయిందండి. ఇలా ఫ్రై అయితే చాలు. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్ పట్టుకుందాము. ఒక మిక్సీ జార్లో ముందుగా ఎంచి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే పచ్చి వెల్లుల్లి ఒక 10 పాయలు వేసుకున్నానండి. ఎప్పుడైనా సరే ఆకుకూర కొంచెం పచ్చివాసన అనేది రాకుండా ఉండడం వల్ల వెల్లుల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం చల్లారిన తర్వాత తోటకూర కూడా వేసేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఇలా పచ్చడి పెట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో పోపు పెట్టేసుకుందాము. ఒక టీ స్పూన్ ఆయిల్, ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, అలాగే జీలకర్ర కూడా అన్ని పావు పావు టీ స్పూన్ వేసుకుందామండి. ఇలా వేసుకొని కొంచెం చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత ఎండుమిర్చి ఒక 2 వేసుకుంటున్నానండి. ఇది కారం తక్కువ ఉన్నట్లయితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి కారం సరిపోయింది అంటే. అలాగే వెల్లుల్లిపాయ అవన్నీ వేసుకున్నాం కదా, ఉల్లిపాయ కూడా వేసుకోవాలండి. ఉల్లిపాయ అయితే కొంతమంది నచ్చడం వల్ల స్కిప్ చేయండి, కానీ వేస్తే బాగుంటుంది. ఇలా ఉల్లిపాయలు కూడా కొంచెం మగ్గనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత పచ్చడి మన తోటకూర పచ్చడి పట్టించుకున్నది అందులో వేసేసుకుందాం పోపులో. వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసుకున్నాం కదా పచ్చిగా, కొంచెం ఘాట్ అనేది ఉంటుంది కాబట్టి ఒక 2 నిమిషాల పాటు మధ్య మధ్యలో అలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. అప్పుడైతేనే పచ్చడి బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసి వేడివేడిగా ఉండే అన్నంలో తోటకూర పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి జోడించి తినండి. ఆ టేస్టే వేరే లెవెల్ అనమాట, అంత బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి అలాగే ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కమెంట్ చేసి. Thanks for watching. Bye అండి.